ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాల నిర్వహణలో భాగంగా నేడు విజయవాడలో తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారు. ర్యాలీ నేపథ్యంలో విజయవాడలో ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేశారు. ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవాడలో శుక్రవారం సాయంత్రం భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. భారత సైన్యానికి మద్దతుగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తిరంగా ర్యాలీ సందర్భంగా నగరంలో శుక్రవారం సాయంత్రం విజయవాడలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఈ మళ్లింపులు ఉంటాయని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. ఆంక్షలను గమనించి ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు మహాత్మా గాంధీ రోడ్డులో ఎటువంటి వాహనాలను అనుమతించరు. రామవరప్పాడు, వారధి, రామవరప్పాడు వైపు వెళ్లే వాహనాలను Mahanadu, Autonagar, Patamata, NTR circle, Krishnaveni school road మీదుగా మళ్లిస్తారు. పెనుమలూరు, బెంజ్ సర్కిల్ మార్గంలో వాహనాలను ఆటోనగర్ గేటు, మహానాడు జంక్షన్ వైపు మళ్లిస్తారు. పెనుమలూరు వారధి మార్గంలో పెనుమలూరు వైపు traffic Patamata, NTR circle, Krishnaveni board, Ramalingeswara Nagar, screw bridge మార్గంలో పంపుతారు. తిరంగా ర్యాలీకి వచ్చే ప్రముఖులు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉన్న హ్యాండ్బాల్ కోర్టులో వాహనాలను నిలుపుకోవాలి. ప్రభుత్వ అధికారులు, బందోబస్తు విధులకు వచ్చిన పోలీసులు సిటీ ఆర్మ్డ్ రిజర్వ్ గ్రౌండ్లో వాహనాలను పార్క్ చేసుకోవాలి. పశ్చిమ నియోజకవర్గం నుంచి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చే సాధారణ ప్రజల కార్లు, బస్సులను బిషప్ అజరయ్య ఉన్నత పాఠశాలలో పార్క్ చేసుకోవాలి. కారులను సిఎస్ఐ చర్చిలో పెట్టుకోవాలి. సెంట్రల్ నియోజకవర్గం నుంచి వచ్చే కార్లు, బస్సుల కోసం విశాలాంధ్ర రోడ్డులోని శాతవాహన కళాశాల గ్రౌండ్స్ కేటాయించారు. తూర్పు నియోజకవర్గం నుంచి వచ్చే కార్లు, బస్సులను సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల ప్రాంగణం, పాత ప్రభుత్వాసుపత్రి రోడ్డులో నిలుపుకోవాలి. పహల్గాంలో భారతీయులపై పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడికి ప్రతీకారంగా భారత సైన్యం పాకిస్తాన్పై చేసిన ఆపరేషన్ సింధూర్ విజయం కావడాన్ని కీర్తిస్తూ విజయవాడ నగరంలో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. 16వ తేదీ సాయంత్రం 5000 మందితో తిరంగా ర్యాలీని నిర్వహిస్తున్నారు. ర్యాలీకి ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, parliament సభ్యులు, రాష్ట్ర మంత్రులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, రాష్ట్ర ఉన్నతాధికారులు హాజరవుతున్నారు. 16వ తేదీ సాయంత్రం 5 గంటలకు స్థానిక ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుండి తిరంగా ర్యాలీ బయలుదేరి బెంజ్ సర్కిల్కు చేరుకుంటుంది. విద్యార్థిని విద్యార్థులు 500 మీటర్ల జాతీయ పతాకాన్ని చేతబూని ర్యాలీలో పాల్గొనేలా ఏర్పాట్లు చేయాలన్నారు. ర్యాలీతో పాటు ముఖ్య కూడళ్లలో తప్పెటగుళ్ళు, గరగ నృత్యాలు, డప్పు వాయిద్యాలు, నృత్య ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ర్యాలీలో పాల్గొనే ప్రతి ఒక్కరికి జాతీయ జెండాను అందజేస్తారు. ర్యాలీలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చల్లని త్రాగునీటి సౌకర్యం, తాత్కాలిక మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.